హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయని, ఈ నేపథ్యంలో వివిధ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయి అని రేపు ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా సైబరాబాద్ పోలీసులు కూడా ప్రజలకు కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అయితే ప్రధానంగా ఇవాళ అలాగే రేపటి రోజున కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి చాలా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ హైదరాబాద్తో పాటుగా తెలంగాణకు సంబంధించి ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లిలో అయితే కనుక అత్యంత భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక అలాగే నిజామాబాద్, జగిత్యాల్, భూపాలపల్లి, భద్రాద్రి, ఆదిలాబాద్, ములుగు వంటి జిల్లాల్లో అక్కడ కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఆ ప్రాంతాలన్నిటికీ కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగతా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. హైదరాబాద్తో పాటు రంగారెడ్డి జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. అయితే హైటెక్ సిటీతో పాటుగా గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వీలున్నంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలని చెప్పేసి సైబరాబాద్ పోలీసులు అయితే కనుక ముందస్తుగానే సూచనలు అయితే చేశారంటే ఇంటి నుంచి బయటకు వచ్చి ఆఫీసులకి అయ్యి వెళ్లకుండా అవకాశం ఉన్న వారందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోమని అయితే పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, భారీ వర్షాల సమయంలో అత్యవసరం అయితే తప్ప ఇంట్లో నుండి ఎవరు బయటికి రావద్దు అని చెప్పేసి పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కొంతమంది, అంటే ఈ వర్షాలు పడుతున్న సమయంలో టైం అయిపోతుందనో ఆలస్యం అయిపోతుందనో హడావిడిగా అయితే కనుక కొంతమంది రాంగ్ రూట్లో ప్రయాణాలు అయితే కనుక ఎక్కువగా చేస్తున్నారని, ప్రధానంగా యూటర్న్లు చేయడం, అలాగే ట్రాఫిక్ నుంచి తప్పించుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారిపై ఈ పోలీసులు చర్యలు తీసుకోవడానికి రంగంలో దిగారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్లో 36లో ఆకస్మిక తనిఖీలు చేపట్టి traffic additional DACP Venugopal Reddy traffic rules పాటించాలని అయితే కోరారు. ఎవరైనా కూడా రాంగ్ రూట్లు లేదంటే రాంగ్గా యూటర్న్లు ఇలాంటివి తీసుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా ఇలాగా ఈ వర్షాల సమయంలో అయితే కనుక ట్రాఫిక్ భారీగా జామ్ అవుతుంటుంది. అటువంటప్పుడు రాంగ్ వేలో అయ్యి రావద్దని ప్రత్యేకంగా అయితే చెప్తున్నారు. అంటే ఉత్తప్పుడు కూడా వెళ్ళకూడదు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో మరి కొంతమంది ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి పోలీసులు ముందస్తుగా జాగ్రత్తలు అయితే తెలియజేస్తున్నారు. వీలున్నంత వరకు రేపటి రోజున అవకాశం ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉండండి అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.